వ్రతములు నోములు చేసుకోలేని స్త్రీలకు మంచి మార్గం ఏమిటి? ఇది చాలా అవసరమైన ప్రశ్న. ఇవాళ రోజున ఈ నోములు వ్రతాలు ఇవన్నీ కూడా చాలా విశేషంగా మనకు ఉన్నప్పటికీ కూడా ఆచరణ చేయలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. ఎందుకున్నారు అంటే ఉద్యోగ వ్యాసంగాలను కానీ, లేకపోతే ఏదైనా అత్యవసరంగా వాళ్ళకి ఆరోగ్య సంబంధమైనటువంటి పరిస్థితుల్లో కానీ, ఒక ఫ్యామిలీ సిస్టంలో వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండి కానీ వాళ్ళకి కోరికలు ఉంటాయి. మన సనాతన ధర్మాన్ని పాటించాలి, భారతీయ స్త్రీగా నేను మంచి మంచి నోవులు నోచుకోవాలి, ఏదో వరలక్ష్మి వ్రతం, శ్రావణ మంగళ గౌరీ వ్రతం, ఏదో ముప్పై రెండు పూర్ణాల వ్రతం, మాఘర్గస లక్ష్మీ వ్రతం అని చాలా ఉన్నాయి, నందికేశ నోము, ఇవన్నీ కూడా. అసలు ఇవన్నీ కూడా నోచుకోవాలంటే భర్త అనుజ్ఞ ఇవ్వాలి. ఆ భర్త అనుజ్ఞ ఇవ్వాలంటే వాళ్ళందరికీ కూడా ఈ వ్రతం అంటే ఏంటి, ఈ వ్రతానికి సంబంధించిన విషయం ఏంటని తెలియదు. అందువల్ల అంటే ఫస్ట్ ఏ వ్రతం ఆచరించినా కానీ మీరందరూ కూడా ఆ వ్రతం వ్రతం యొక్క కథ, చేసే విధానం, వాటి మీద మొత్తం ఒక మంచి పిక్చర్ మీరు ఐడియా ఐడియాలజీ మొత్తం అంతా కంప్లీట్గా తెలుసుకోవాలి. తెలుసుకుని మీ భర్త కూడా తెలియజేస్తే మీకున్నటువంటి దైనందిన జీవితానికి అవి కుదరచ్చు, కుదరకపోవచ్చు, అది తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. వివాహం అయిన తర్వాత భారతీయ సనాతన ధర్మంలో మరి ఈ యొక్క నోములు వ్రతాలు అనేది స్త్రీల యొక్క విషయంలో చాలా ఇంపార్టెంట్. మరి వాటిని చేయలేకపోతున్నాం అనేది బాధపడాల్సిన అవసరం లేదు. ఇది భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చొని మనకున్న వసతులు ఇవి, మనకున్న వనరులు ఇవి, మనం చేయగలం చేయలేము అవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవాలి. మంగళ గౌరీ వ్రతం దగ్గర నుంచి ప్రారంభం చేస్తే అసలు వివాహంలో గౌరీ ప్రారంభం చేస్తున్నారు. అక్కడి నుంచి చివరి వరకు కూడా గౌరీ అర్చన, గౌరీ ఆరాధన చాలా విశేషం. ఉద్యోగరీత్యా మీరు ఏదో మరి పాశ్చాత్య దేశాల్లో ఉన్నారు, అక్కడ ఇట్లాంటివన్నీ అవకాశాలు లేవు. మీకు ఒక ముత్తైదువు రావడం కానీ, మీ చేత నోము పట్టించడం కానీ, మీరు ఇచ్చే వాయినం తీసుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా లేవు. మీరు మళ్ళీ వెనక్కి ఇండియాకి వచ్చే అవకాశం, ఒకవేళ ఇండియాకి వచ్చి వెళ్ళే టైంలో ఆ మంచి రోజులు ఉండట్లేదు, నోములు పట్టే అవకాశం ఉండట్లేదు. కొన్ని ఏమో నోములు పట్టేందుకు ఒక మంచి డేట్, ఆ నోములు చేసుకోవడానికి మళ్ళీ ఇంకో డేట్లు ఇట్లా ఉంటాయి, ఆ సందర్భాల్లో రాలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీకు వృత్తిరీత్యా మీకున్న సమస్యలు. ఏమీ కంగారకల. అమ్మవారిని ఆరాధించడం అనేటువంటి విషయంలో సహజంగా వేదాంత ధోరణిలో మరి స్మరణం కీర్తనం విష్ణు చెప్తుంటారు కదా, అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం అని. అవి ఏవైతే చెప్పారో అదే తీరు ఇక్కడ నోములు వ్రతాలు వాటి విషయంలో కూడా మరి పాటించాలి. అది పాటించడంలో ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. అలాంటి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇక్కడ చేస్తున్నటువంటి అంశంలో రోజు కూడా ఈ స్త్రీమూర్తులు నోములు నోచుకోలేదు, నోములు నోచుకోలేకపోతున్నాం అని బాధపడాల్సిన అవసరమేం లేదు. దీనికంటే ప్రధానమైన నోము ఒకటి ఉంది కుటుంబంలో. మన సనాతన ధర్మంలో భారత స్త్రీకి కొన్ని ధర్మాలు చెప్పారు. భర్త భర్తకు కావాల్సిన అంశాలు చూడడం, మళ్ళీ వాళ్ళు అన్యోన్యంగా ఉండడం, ఇలాంటి కొన్ని ధర్మాలు చెప్పుకుంటూ వచ్చారు. మీరు వాటిని జాగ్రత్తగా పాటిస్తే నోములు చేసినంతే. కానీ ప్రత్యక్షంగా ఓ దైవాన్ని ఆరాధించాలి అనేటువంటి ప్రయత్నంలో గౌరిని ఆరాధించడం బాగా చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి మీరు వంట చేసేటప్పుడు, పనులు చేసినప్పుడు ఆ శ్రీమాత్రే నమః అనేటువంటి నామంతో, అమ్మవారి నామంతో ఇరవై నాలుగు గంటలు కాలక్షేపం చేస్తే ఆవిడ మీరు నోములు చేసుకుంటే వచ్చేటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే కుటుంబ ధర్మాన్ని, ఆ కుటుంబ నిర్వహణ ధర్మాన్ని మీరు ఎక్కడా కూడా తేడా లేకుండా నడుపుకుంటూ వెళ్తే నోములు చేస్తే వచ్చే ఫలితాలే అక్కడ కూడా వస్తాయి. కుటుంబ గౌరవాన్ని కాపాడడం, కుటుంబ మర్యాదలు కాపాడడం, ఆచార వ్యవహారాలు పాటిస్తూ ఉండడం, అలాగే మీ యొక్క భర్త, పిల్లలు, అత్త, మామ వాళ్ళ యొక్క విషయాల్లో మీరు పాటించాల్సినటువంటి బాధ్యతలు సశాస్త్రీయంగా పాటిస్తూ ఉంటే మీరు వ్రతాలు నోములు చేసినటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా మీరు చక్కగా పొందుతారు. ఇంకా ప్రత్యక్షంగా భగవంతుని ఆరాధించాల్సిందే అన్నారు. మీరు ఏదో సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు, లేకపోతే ఎక్కడో అరబ్ కంట్రీస్లో ఉన్నారు, అక్కడికి నోములు చేసుకోవడం కుదరదు, చేసుకోవాలని కోరుకుంది, తీరట్లేదు, సరే ఓకే, ఆ కోరిక ఉంది కదా, మీరు కుటుంబ బాధ్యతల నిర్వహణ చక్కగా చేసుకుంటూ ఒక పక్కన అమ్మవారి నామాన్ని సదా జపిస్తూ ఉండండి ఖాళీ ఉన్నప్పుడల్లా. అక్కడ మనం చేస్తుంది ఏమంటే నోము చేస్తే గౌరీ వ్రతమే చేసేది. ఆ గౌరిని శ్రీమాత్రే నమః అనేటువంటి నామంతో మనం నిత్యం నిత్యం అట్లాగా పలుకుతూ వెళ్తున్నాం. అప్పుడు మీకు ఖచ్చితంగా వంద శాతం నోములు చేస్తే వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో అట్లాగే వస్తాయి. చేయగలిగిన శక్తి ఉండి, చేయగలిగిన వనరులు ఉండి, చేయగలిగినటువంటి వాతావరణం చుట్టూ కనుక ఉంటే అప్పుడు చేయకపోతే తప్పు. కానీ చేయలేని పరిస్థితిలో శారీరకంగా ఆరోగ్య సమస్యలు ఉంటే చేయలేరు నోములు. అటువంటి వాళ్ళ విషయంలో ధర్మశాస్త్రం చాలా చెప్తుంది. పిల్లల విషయంలో, వృద్ధుల విషయంలో, అనారోగ్య విషయంలో ఎక్కడ ప్రెషర్ ఇవ్వల భారతీయ సనాతన సనాతన ధర్మం ఇదంతా చేదస్తమని వీళ్ళు మూర్ఖంగా వ్యవహరిస్తారని చెప్పి మన వాళ్ళు క్రియేట్ చేసి చూపిస్తున్నారు. కానీ భారతీయ సనాతన ధర్మంలో ఏ సెక్షన్కి ఆ సెక్షన్ చక్కగా నీట్గా డిజైన్ చేశాడు. ఒరే నీకు ఆరోగ్యం లేదు, నువ్వు చేసుకోలేవు కాబట్టి వదిలేసేయి, వాళ్ళు చెప్పిన మాటలు అవి. అది ధర్మశాస్త్రం మనకు తెలియక మనం ఇట్లా అనేకంగా మాట్లాడుకుంటూ ఉంటాం. యాక్చువల్లీ వీటినన్నింటినీ కూడా మన వాళ్ళు చక్కగా క్రియేట్ చేశారు, డిజైన్ చేశారు. వీటిని తెలుసుకుని ముందుకు వెళ్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కంగారు పడాల్సిన అవసరం లేదు. అవకాశం ఉంటే నోములు చేసుకోండి, అవకాశం లేకపోతే భగవన్నామం చేస్తూ ఉండండి. కుటుంబ ధర్మాన్ని, కుటుంబ విషయాల్ని, కుటుంబంలో ఇతరుల యొక్క వ్యక్తుల యొక్క గౌరవాన్ని కాపాడుతూ మీరు కుటుంబంలో గౌరవంగా ప్రవర్తిస్తూ ఉంటే మీరు నోములు వ్రతాలు చేసినటువంటి పుణ్యం వస్తుంది. అది తెలుసుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.